కళ్యాణదుర్గం తెలుగుదేశం పార్టీ గ్రూప్ రాజకీయాలపై కళ్యాణదుర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సురేంద్రబాబు సీరియస్ అయ్యారు. గ్రూప్ రాజకీయాలపై పక్కా సమాచారం తెప్పించుకున్న సురేంద్రబాబు రానివారి పేర్లు ఒక లిస్టు కూడా రెడీ చేసి సపోర్ట్ చేయని వ్యక్తుల పేర్లు నేడు అమరావతిలో చంద్రబాబుతో జరగనున్న టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థుల సమావేశంలో చంద్రబాబు ముందు కూడా పెట్టడానికి సురేంద్రబాబు రెడీ అయినట్లు సమాచారం. అంతేకాకుండా ఇప్పటి వరకు సురేంద్రబాబు ప్రచారానికి రాకుండా ఉన్న నేతల పేర్లు కూడా చంద్రబాబు ముందు పెట్టనున్నారు. చంద్రబాబు గెలిపే లక్ష్యంగా ముందుకెళ్తున్న తెలుగుదేశం పార్టీకి కళ్యాణదుర్గంలో అత్యధిక మెజార్టీ తీసుకురావాలన్నదే తన లక్ష్యమని సురేంద్రబాబు తాను వెళ్తున్న ప్రచారాల్లో కూడా చెప్తున్నారు. సురేంద్రబాబు గ్రూప్ రాజకీయాలపై తన మార్క్ మొదలు పెట్టారా అన్న ప్రశ్నకు సమాధానం చంద్రబాబు భేటీతో తర్వాత తెలుస్తుంది. కళ్యాణదుర్గం నియోజకవర్గ పరిధిలోని అన్ని మండలాల నేతల పేర్లు కూడా చంద్రబాబు ముందు పెట్టడానికి సురేంద్రబాబు రెడీ అయ్యారు. గ్రూప్ రాజకీయాలపై ఇప్పటికే చంద్రబాబు కూడా సమాచారం తెప్పించుకొని ఆ నేతల పేర్లు కూడా తన వద్ద పెట్టుకున్నట్లు సమాచారం.
మీరు దయచేసి ఈ రోజు నుంచి మీరు ప్రతి ఒక్క గ్రూపు అనేది లేదు, ఒకే ఒక్క గ్రూపు చంద్రబాబు నాయుడు గ్రూపు, అది తెలుగుదేశం పార్టీ గ్రూపు. ఇది మనసులో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా పనిచేస్తారని ఆశిస్తున్నా. రాబోయే కాలంలో ఖచ్చితంగా నేను బాధ్యతగా ఉండి మీలో ఒకడుగా ఉండి మీకు ఏం అవసరమో నాకు చేతనైనంత వరకు అన్ని పనులు కూడా చేసి పెట్టగలుగుతా. ఇప్పుడు మీరు గ్రూపుల జోలికి పోమాకండి. ఇక్కడ ఇంకా గ్రూపులతో ఈ రోజుతో పోలీస్ స్టాప్ పెట్టాలా. ప్రతి ఒక్కరు కూడా పనిచేస్తారని ఆశిస్తున్నా. అలా ఇంకా కూడా గ్రూపులు కొనసాగించేటట్టుంటే వాళ్ళు గుర్తు పెట్టుకొని వాళ్ళ పైన తగలు చర్య కూడా తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇది చాలా కష్టమైన టైం. ఇలాంటి టైంలో కూడా మనము మా అలగడము పెట్టడము ఇలాంటి పద్ధతులన్నీ మానేసుకొని మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఏ గ్రూప్లో అయినా కలిసికట్టుగా పనిచేశారు ఇన్ని రోజులు. ఇంకా కూడా ఇప్పుడు రాబోయే కాలంలో అవన్నీ ఒకరొకరు సమన్వయం చేసుకొని ముందుకు సాగాల్సిన టైం ఇప్పుడు ఉంది. ఏది ఏమైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నా నేను ముందుండి మిమ్మల్ని అందరూ నడిపిస్తా. ఎటువంటి పరిస్థితుల్లో మీకు ఏ కష్టము రానివ్వకుండా చూస్తా.
అందరికంటే ముందుగా అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి కళ్యాణదుర్గ సమాచారం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.